Hi, hello, నమస్తే, welcome to our channel. This is Priya. ఇప్పుడు మనతో పాటు KANTH RISA గారు అయితే ఉన్నారు. సార్ నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్కారం, బాగున్నా.
ఓకే, నాకు మీ నేమ్ నచ్చింది.
ఓకే,
అసలు మీ నేమ్కి అర్థం ఏంటి?
అర్థం ఏం లేదు, అది స్థితికి సంబంధించింది.
అసలు ఎందుకు పెట్టుకున్నారు అంత వెరైటీగా?
వెరైటీ అని తెలియదు నాకు, నువ్వు చెప్తే తెలుస్తుంది.
అంటే వెరైటీగానే అనిపిస్తుంది.
నాకు తెలియదు, ఎవరు చాలామంది చెప్తే తెలుస్తుంది అది.
ఓకే,
నేను ఊరికే ఒక అకారణంగా 4 అక్షరాలు సెలెక్ట్ చేసి ఊరికే RISA జోడిస్తే రీసా అయింది అంతే. సో కాంత్ అనేది నా పేరే, rajinikanth నుంచి కాంత్, రజనీ తీసేసిన, రజనీ అంటే చీకటి అని, చీకటిని వదిలేసిన అన్నట్టు.
మరి ప్రకృతి ప్రపంచం అనేటివి రెండు రెండు రకాలుగా వివరించారు.
అవును,
సో అవి రెండింటికి మీనింగ్ ఏంటి? మీకు ఎప్పుడు తెలిసింది అవి రెండు వేరు వేరు?
2009 నుంచి 14 మధ్య ప్రాంతంలో అది నాలో క్లారిటీ వచ్చింది. అక్కడి నుంచి నా జీవితం చాలా సింప్లిఫై అయిపోయింది. మనిషి రకరకాలుగా ఇబ్బంది పడ్డానికి కారణం క్లారిటీ లేకపోవడమే. ఒక చిన్న పిల్లవాడికి చెంబంటే ఏంటో తెలియదు అనుకో, నువ్వు చెంబంటే వాడు బిందె తీసుకురావచ్చు, రెండు ఒకే షేప్లో ఉంటాయి కాబట్టి. అట్లా మనం చాలా సారూప్యంగా ఉన్న అంశాల్లో మనం కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నాం. పని చేయడం మంచిదే, డబ్బు అవసరమే, ఎవరన్నా గుర్తిస్తే మంచిదే, ఇవన్నీ మంచివే. కానీ ఎంతవరకు అవసరం అన్నది మనకు ఎవరు సరిగ్గా చెప్పలే, చెప్తున్న వాళ్ళు కూడా తెలియదు కాబట్టి. అందుకని నాకు ఒకరోజు ఏం స్ఫురణ కలిగిందంటే, మనం జన్మ తీసుకున్నది ప్రకృతిలో, కానీ మనం జీవించేదంతా ప్రపంచంలో. సో ఇప్పుడు మనం చేసే ప్రతి పని ప్రపంచానికి సంబంధించింది. జాబ్ చేసిన ప్రపంచం కోసమే, డబ్బు ప్రపంచం కోసమే, బట్టలు వేసుకున్న ప్రపంచం కోసం, అసలు మన కోసం మనం ఏం చేసుకోవట్లేదు. ప్రపంచం అంటే వేరే వాడు అని, వేరే వాళ్ళ దృష్టిలో నువ్వు ఒకలా కనబడాలని, ఒకలా గుర్తింపబడాలని ఏదో ప్రయత్నం జరుగుతుంది. దాంట్లో ఎవడన్నా బాగా క్లిక్ అయిన వాడిని చూసి ఇన్స్పిరేషన్ తీసుకుని మనం అట్లా అవ్వాలని ట్రై చేస్తుంటాం. అవుట్ ఆఫ్ 1000 999 అవర్ అట్లా. అందుకని కాస్త డిప్రెషన్, రిప్రెషన్, బాధలు ఇవన్నీ వస్తాయి.
అంటే మీరు ఎప్పుడు కాలేదా అక్క మీ విషయం?
అవ్వలేదు
ఎప్పుడు మీరు ఓన్గా మీరు
అంటే కొంతకాలం ఉన్నది అది పీరియడ్, ఇప్పుడు లేదు.
ఓకే, ఎప్పట్లో ఉండింది?
2009 కొంచెం ముందు అటు ఇటు, అంటే వాళ్ళు అవ్వాలి, వాళ్ళు మెచ్చుకోవాలి, నేను బట్టలు వేసుకుంటే ఎవరో చూసి మెచ్చుకోవాలి, ఇట్లా ఏదో ఉండేది పిచ్చి.
ఓకే.
ఇప్పుడు బట్టలు వేసుకుంటే హాయిగా ఉండాలని తెలిసింది.
అసలు ఎందుకు అక్కడ నుంచి అలా ఉండేవాళ్ళు ఇలా ఎందుకు మారిపోయారు?
మారిపోలే, అందరు ఇట్లే ఉండాలి అలాగా.
అదే అంటే మీకు కూడా అనిపించేది కదా అప్పుడు.
అంటే ఇప్పుడు నేను బట్టలు వేసుకుంటాం కదా, దేనికి రెండు ఉన్నాయి.
ఓకే,
ఒకటి వేరే వాళ్ళ దృష్టిలో మంచి కనబడాలని, రెండోది నీకు హాయిగా ఉండాలని.
ఒకటి మంచిగా కనిపించాలని, మన బాడీ కంఫర్ట్.
నేను రెండోది ఎంచుకున్నా. రెండోది ప్రకృతి, హాయి. కుక్క ముడుచుకొని పడుకుంటుంది, వేరే వాళ్ళకి నచ్చుతుందా నచ్చుదా రిలవెంట్, దానికి హాయిగా ఉండడమే ఇంపార్టెంట్. సో ఇప్పుడు నేను ఇట్లా కూర్చుంటే హాయిగా ఉంది, అందుకే నేను రిక్వెస్ట్ చేసిన కింద కూర్చొని మాట్లాడుకుందాం కదా, you also accepted. కింద కూర్చుంటే హాయిగా ఉంది, అవసరమైతే మధ్యన ఒకసారి ఇట్లా అమ్మ అనుకుని కూడా మాట్లాడుకోవచ్చు. అదే కుర్చీ అనుకో, ఎవడో బంధించినట్టు ఉంటుంది.
నిష్కామ కర్మ అంటే ఏంటి?
నిష్కామ కర్మ అంటే ఇప్పుడు ఈ ఇంటర్వ్యూని బేస్ చేసుకొని చెప్పుకుందాం.
ఓకే.
ఇది మన ఇద్దరం కర్మ చేస్తున్నాం. ఇప్పుడు కన్నురెప్ప కదిలించిన కర్మని, ప్రతిదీ కర్మనే.
ఓకే. ఓకే.
పుట్టిన తర్వాత నువ్వు కెవ్వని ఏడ్చిన దగ్గర నుంచి మరణించేటప్పుడు నిట్టూర్పు వరకు కర్మనే.
ఓకే.
కర్మ లేకుండా జీవితం. కర్మ అంటే నథింగ్ బట్ కదలిక.
అది ఎవరిలో రావాలి?
నేను ఇంకా పూర్తి చేయలే. కదలిక అందరిలో రావాలి.
ఓకే.
ఉన్నదే నిష్కామ కర్మ.
కానీ అందరు పాటించట్లేదు.
ఇది పాటించే విషయం కాదు, తెలుసుకునే విషయం.
అదే తెలుసుకోవట్లేదు కదా.
అది ఎందుకు తెలుసుకోలేదో నాకు తెలియదు. మన పర్పస్ ఎదుటి వ్యక్తి తెలుసుకుంటాడు లేదని కాదు, మనకు తెలిసిందా లేదా అని. ఇప్పుడు నేను చెప్పే అన్ని విషయాలకు సబ్జెక్ట్ నేనే. నాకు వేరే గురించి ఏం తెలియదు, మా అమ్మ గురించి తెలియదు, నాకు కొంత తెలుసు అంతే, మొత్తం.
అంటే.